హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే ధనియాల కారంని ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ పొడి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక 2 డ్రాప్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాలని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్స్ ధనియాలను తీసుకుంటున్నానండి. 1 కప్ మనకి అప్రాక్సిమేట్లీ 16 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. సో ఈ కప్తో నేను 2 కప్స్ ధనియాలను తీసుకుంటున్నాను. ధనియాలని తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా ధనియాలని వేయించుకోవాలి. సో ధనియాలు కాస్త వేగేదానికి టైం పడుతుందండి. అదే మీరు ఫ్లేమ్ అనేది హై పెట్టుకొని వేయించినట్లయితే త్వరగా మాడిపోతుంది. సో అలా కాకుండా నిదానంగా వేయించుకోండి ధనియాలు. మనకి టేస్ట్ అనేది ఈ ధనియాలు వేయించడంలోనే ఉంటుందన్నమాట. ఈ విధంగా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా ధనియాలు వేగిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వేగిన ధనియాలని ఒక ప్లేట్లోకి పోసుకొని పక్కనుంచేయండి. మళ్ళీ తిరిగి అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో మీరు చూసుకొని మీరు తీసుకున్న ధనియాల క్వాంటిటీ బట్టి ఇక్కడ ఎండుమిరపకాయలు అనేది వేసుకోవాలి. నాకైతే ఒక 30 లేదా 25 దాకా ఎండుమిరపకాయలు అయితే పట్టాయండి. సో పిల్లలు కూడా తినే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగాయి కదా, వీటిల్ని కూడా తీసేసి పక్కన ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మినపగుండ్లని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని పల్లీలను కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 డ్రాప్ ఆయిల్ వేసుకొని చక్కగా మినపగుండ్లు పల్లీలు బాగా వేగేటట్టుగా నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా మినపగుండ్లు పల్లీలు ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక రెమ్మ కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా పల్లీలు కూడా చక్కగా వేగిపోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఫైనల్లీ ఇందులోకి మనం ఇంకా మినపప్పును తీసేస్తున్నాము అన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని వీటిల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని కాసేపు మూత తీసి ఈ విధంగానే ఉంచి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకొని ప్రతిరోజు టిఫిన్స్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన ధనియాల కారం రెడీ. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు వెల్లుల్లి తినేవాళ్ళైతే గ్రైండ్ చేసేటప్పుడే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.